V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
తెనాలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు, ఫార్మా మందులను ఎవరు ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు. కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అడ్రస్: గాంధీ చౌక్, నెహ్రూ రోడ్లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు, తెనాలి.
The Tenali urban bank పాలకవర్గం నామినేషన్ల ప్రక్రియ ఆదివారం పూర్తయింది. తొలుత జనసేన పార్టీ ప్రధాన కార్యాలయం నుండి మంత్రి మనోహర్ ఆశీస్సులతో నలుగురు పాలకవర్గ సభ్యులుగా జనసేన సైనికులతో కలిసి ఊరేగింపుగా బయలుదేరి తెనాలి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ కార్యాలయం వద్దకు చేరుకున్నారు.
పద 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 మెరుపుల పద, ఆ గగనం భువనం అదిరే అరుపుల పద, పద కోటి గొంతుల పిలుపుల పద, ఈ సమయం గమనం మలిచే మలుపుల పద, ఏ ధర్మం కోరే సత్యాగ్రహమై పదునుగా పద, సంక్షేమం కూర్చే సేవా గుణమై అదనుగా పద, ఏ పిడుగుకు బెదరని సాహస యోధుడివై పద, తెరమరుగులో నిలవని వేకువ సూర్యుడివై పద, ఏ జంకు కొంకు లేని జన సైనికుడై పద. పద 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 మెరుపుల పద, ఆ గగనం భువనం అదిరే అరుపుల పద, పద కోటి గొంతుల పిలుపుల పద, ఈ సమయం గమనం మలిచే మలుపుల పద.
రాహువు పట్టిన పట్టొక సెకండ్ అఖండమైన లోక బాంధవుడు అసలే లేకుండా పోతాడా? మూర్ఖుడు గడియారంలో ముళ్ళు కదలనీకుంటే ధరాగమనం అంతటితో తలకిందైపోతుందా? కుటిలాత్మల కూటమికి ఒక త్రుటికాలం జయమొస్తే విశ్వ సృష్టి పరిణామం విచ్ఛిన్నమవుతుందా? ధనుజులోకమేకంగా దారికడ్డంగా నిలుచుంటే నరజాతి ప్రస్థానం పరిసమాప్తమవుతుందా?
పద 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 పవనమై పద, ఆశయాలకు ఆయువు పోసే గమనమై పద, పద చంద్రనిపుల ప్రళయమై పద, చెడు మూకల కట్టడి చేసే విజయమై పద, ఒక స్వప్నం కోసం.
నిద్దుర కాచే నయనమై పదా, ఒక స్వప్నం కోసం చేతులు చాచే హృదయమై పదా. ఎవరినో వెతుకుతూ సాయం కోరడమే వృధా, ఒకరికై ఒకరమై జతపడి నడిపిద్దాం కదా.
ఇది ఇలా ఉంటే తెలుగుదేశం పార్టీ పాలకవర్గ సభ్యులుగా ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఆశీస్సులతో తెలుగుదేశం పార్టీ బలపరిచిన చైర్మన్ అభ్యర్థితో పాటు ఆరుగురు పాలకవర్గ సభ్యులు తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయం నుండి ఊరేగింపుగా బయలుదేరి వీరు కూడా కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ కార్యాలయానికి చేరుకున్నారు.
చెరబెట్టిన చల్ నిలబడ్డడురా.
కూటమి అభ్యర్థులు మొత్తం 12 మంది డైరెక్టర్లుగా నామినేషన్లు వేశారు. తొలుత 11 మంది నామినేషన్లు వేయగా బీజేపీ అభ్యర్థి తరువాత వచ్చి నామినేషన్ దాఖలు చేశారు. దీంతో కూటమి అభ్యర్థులు మొత్తం 12 మంది నామినేషన్లు దాఖలు చేసినట్లయింది. దీంతో వేరే పార్టీల నుండి ఎలాంటి నామినేషన్లు దాఖలు కాకపోవడంతో కూటమి తరపున చైర్మన్గా మంగమూరి హరిప్రసాద్, డైరెక్టర్లుగా శ్రీనివాసరావు, వెంకటేశ్వరరావు, శ్యామ్, షేక్ జిలానీ, శ్రీనివాసరావు, హరిప్రసాద్లు కాగా జనసేన పార్టీ నుండి పున్నారావు, చంద్రశేఖర్, శ్రీనివాసరావు, నాగయ్య నామినేషన్లు వేశారు. బీజేపీ నుండి పూర్ణచంద్రరావు నామినేషన్లు దాఖలు చేశారు. ఈ నామినేషన్ల ప్రక్రియను తెనాలి సబ్ రిజిస్ట్రార్ కుర్రా వెంకటేశ్వరరావు పూర్తి చేశారు.
11 గంటల 32 నిమిషాల వరకు మొత్తం 11 అప్లికేషన్లు వచ్చినాయి. ఆ 11 అప్లికేషన్లో ముంగమూరి హరిప్రసాదరావు గారు ఒకరు, అదే తర్వాత షేక్ జిలానీ గారు ఒకరు, కనగాల శ్రీనివాసరావు గారు ఒకరు, తోట చంద్రశేఖర్ గారు, గడ్డిపాటి నాగయ్య గారు, బచ్చు శ్రీనివాస్ గారు, కోట పున్నారావు గారు, కన్నెగంటి శ్రీనివాసరావు గారు, కందేపి హరిప్రసాదరావు గారు, అక్కిశెట్టి వెంకటేశ్వరరావు గారు, దొప్పలపూడి శాంసన్ గారు. ఈ 11 వచ్చినాయి. ఇంకొకటి రావాలి. ఇంకొక 11 వచ్చినాయి ఇప్పటికి. రెండింటి దాకా ఉంటుందండి. రెండింటి దాకా ఇంకా ఉంటుంది. వెయిట్ చేస్తారు. రెండింటి దాకా మేము ఎదురు చూడాలి.